అంకోలం నిజ బీజ సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధుసరిద్వల్లభం ప్రాప్నోతీహ యదా తదా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఊడిగింజలు చెట్టుని వాని అంతట నవ్యే అంటుకున్నట్టు, సూది సూదొంటి రాయి దగ్గరికి పరుగెత్తునట్టు, పతివ్రత పతి నెడబాయక ఉన్నట్టు, తీగ చెట్టును పెనవేసుకుని ఉన్నట్టు, నదులు సముద్రమును పొందునట్లు మనోవృత్తి శివుని పాదపద్మములను పొంది ఉండుటయే భక్తి అని పెద్దలు చెప్పుదురు. భక్తి అంటే ఏమిటో తెలుసుకోవాలన్న కుతూహలం ఉండాలే కానీ ప్రపంచంలో ఎన్నో రకాలుగా ఈ భక్తి వ్యక్తమవుతుంది. ఈ భక్తిలో కూడా ఎన్నో వ్యత్యాసాలు, వైవిధ్యాలు ఉంటాయి.
ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచా శంఖముఖస్థితైశ్చ జఠరా పూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తిజననీ భక్తార్భకం రక్షతి. తల్లి బిడ్డను చేరదీసి పులకుతిని చేయనట్టు భక్తిరసము భక్తుని పరవశుని చేయును. తల్లి బిడ్డకు ఈగలు మొదలగు బాధను తొలగించుటకు బట్టకప్పునట్లు భక్తి నిర్మలభావము ఆవరింపచేయును. తల్లి పాలను త్రాగించినట్లు భక్తి వేదాది వాక్యముగా నీ చరితామృతమును తనివితీరా త్రాగించును. రుద్రాక్షలను ధరింపచేసి విభూతి పెట్టించి రక్షించును. తల్లి బిడ్డను మంచంపై పరుండబెట్టి కాపాడునట్లు భక్తి మనస్సునందు ఈశ్వర ధారణాయను మంచమును ప్రవేశపెట్టి పరిపాలించును. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే. తిన్నడను భక్తుని కాలిచెప్పు శివుని శరీరంపై చీపురయ్యను, పుక్కిటి పట్టిన నీరు అభిషేక జలమయ్యను, ఎంగిలి మాంసపు మొక్కలు నివేదనకైనవి. కిరాతకుడగు తిన్నడు భక్తాగ్రణ్యుడయ్యను. ఆహా, భక్తి ఏమి చేయలేదు. ఇది కన్నప్ప భక్తికి తెలిపే శ్లోకం. సామాన్యంగా పూజలు, అర్చనలు, ఆరాధనలు ఉన్న చోట మడి ఆచారాలు వంటివి నియమ నిబంధనలు చాలా ఉంటాయి. ఏం చేసినా తప్పు పట్టేవాళ్ళు ఉంటారు. కొందరు ఈ తప్పులకు విపరీతమైన ప్రాయశ్చిత్తాలను కూడా పాఠం చేస్తారు. నిజమైన భక్తికి ఇటువంటి మడి ఆచారాలతో నియమ నిబంధనలతోని ఏమీ సంబంధం లేదు. భక్తి కలిగినప్పుడు మనసు హృదయం ద్రవించి ఏం చేస్తే వాటిని సూటిగా చేసినంత తృప్తిని ఆనందాన్ని అనుభవించడమే దైవానుగ్రహం పొందడానికి మార్గం. శస్తాడనమంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం భూభృత్పర్యటనం సమస్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఉమానాథ, నీవు యముని రొమ్ము తన్నవలెను, అపస్మారము నడగద్రొక్కవలెను, కొండమీద తిరుగవలెను, నమస్కరింపవచ్చిన దేవతాదుల కిరీటముల రాపిడి కోరవవలెను. ఇదంతయు కఠిన కృత్యము. నీ పాదములు అతి కోమలములు. నా మనస్సును మణిపాదుకలను తొడుగుకొనుటకు దయచేసి అంగీకరింపుము.
వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలిక నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి విభృతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్సేహం కిం దుర్లభం.
శివుడంటేనే కాదు, శివ పాదాలను అర్చించే ఏ శివభక్తుడిని చూసినా మార్కండేయుని విషయంలో తన రొమ్ముపై తండ్రిన ఆ శివపాదాలు గుర్తుకు వచ్చి యముడంతటి వాడు భయపడి పారిపోతాడట. దేవతలు ఆ భక్తుని చూసినప్పుడు శివపాదాలే గుర్తుకు వచ్చి తమ కిరీటాల్లోని మణుల కాంతులనే దీపాలతో నీరాజనాలు ఇస్తారట. ముక్తికాంత కూడా ఆలింగనం చేసుకుంటుందట. అంటే అతి దుర్లభము, అసాధ్యము, అపురూపము అయిన విషయాలు కూడా శివపాద సేవతో అవలీలుగా జరుగుతాయి అని అర్థం.
క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీతే భవత్యేవ తత్. శంభో సస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా.
పరమేశ్వరుడు ఒంటరిగా ఉన్నప్పుడు కాలక్షేపం అవ్వట్లేదని ఆడుకోవడానికై ఇంకొకడు ఉండాలని ఇంతమందిగా, ఇన్ని వస్తువులుగా, ఇన్ని ప్రదేశాలుగా, స్థావర జంగమాత్మకమైన ప్రపంచంగా అయిపోయాడని తైత్తిరీయోపనిషత్తులో చెప్పబడింది. అంటే మనం కొన్ని జంతువులను ఇళ్లల్లో పెంచుకుంటాం. అలాగే ఈ ప్రపంచం అనే శివుని ఇంట్లో శివుడు మనందరినీ పెంపుడు జంతువుల్లా ఏర్పాటు చేసుకున్నాడు. పెంపుడు జంతువులు ఏం చేసినా మనం వాటి చేష్టలకు ఆనందిస్తామే కానీ విసుక్కోం కదా. అలాగే మేము ఏమైనా తెలుసు కానీ తెలియక కానీ సత్కార్యాలు కానీ దుష్కర్మలు కానీ చేస్తున్నప్పుడు నీకు ఆనందాన్నే కలిగించాలి కానీ తప్పుగా అనిపించకూడదు. పెంపుడు జంతువుల్ని యజమాని రక్షించినట్టే నీవు మమ్మల్ని రక్షించాలి అని శంకర్లు చెప్తున్నారు.
బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారుభోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే.
అనేక విధములైన ఆనంద బాష్పముల సమృద్ధి కలిగినదియు ప్రస్ఫుటమైన గగురుపాటు చిహ్నముగా గల గొప్ప సుఖమునకు స్థానమైనదియు శాశ్వత పదవి అనెడి ఫలమును ఆపేక్షించు వారిచే సేవింపబడినదియు సర్వోత్కృష్టమును అగు పరమేశ్వర భావనను శరణుజొచ్చుచున్నాను.
అమితముదమృతం ముహుర్దుహంతీం విమల మా వసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం అనుపరిపాలయ భక్తిదేనుమేకాం.
భగవత్పాదులు శివునితో ఉభయతారకంగా ఉండే ఒక చక్కని ఒప్పందం చేసుకుంటున్నారు. అపరిమితమైన ఆనందం అనే స్వచ్ఛమైన పాలను మాటిమాటికి పితకడానికి వీలైనది అయిన భక్తి అనే గోవు తన దగ్గర ఉన్నదట. శివుని దగ్గర నిర్మలమైనటువంటి పవిత్రమైనటువంటి పాదమనే గోశాల ఉన్నదట. తన భక్తి గోవుకు కావలసిన రక్షణ పోషణ శివుని పాద గోశాల వద్ద చక్కగా లభిస్తుంది. కాబట్టి తన భక్తి గోవును శివుని పాద గోశాల వద్ద ఉండటానికి అనుగ్రహించి ఆ భక్తి గోవు సంరక్షణ పాలనా బాధ్యతను స్వీకరించి మహోపకారం చేసి పెట్టవలసిందిగా ఈ శ్లోకంలో శివుణ్ణి అభ్యర్థిస్తున్నారు. అంటే తన భక్తి శివపరంగానే ఉండాలి, ఆ భక్తి శివునికి ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండాలి.
జడతాపసుతా కళంకిత కుటిల చరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం.
సముద్ర జలంలో పుట్టాడు కాబట్టి చంద్రుడు జడుడు, గురుపత్ని అయిన తారతో రమించాడు కాబట్టి పశువు, అందరికీ కనపడే కళంకం ఉన్నది కాబట్టి కళంకి, భూమి చుట్టూ తిరిగే మార్గం వంకరటింకరగా ఉంటుంది కాబట్టి కుట్లచరుడు. ఇన్ని అవలక్షణాలు ఉన్నటువంటి చంద్రుడు శివుని నెత్తిపైకి ఎక్కగానే ఏ దోషమూ లేనట్టు అందరి చేత శివునికి భూషణుడని పిలిపించుకుంటున్నాడు. ఇన్ని అవలక్షణాలున్న చంద్రుడినే నెత్తిపైకి ఎక్కించుకుంటే ఏ దుర్లక్షణమూ లేని తాను అభ్యర్థిస్తే తనను కూడా ఆభరణంగా చేసుకోవడానికి శివునికి అభ్యంతరం ఏముంటుంది అని సాంబశివ జడత్వం, పశుత్వం, కళంకత్వం, కుటిల చరత్వం లాంటి లక్షణాలు మరి నాలో ఏమీ లేవు కదా, ఏం చేయను, అవి కనుక ఉండి ఉంటే చంద్రుల్లాగా ఎప్పుడో నీకు ఆభరణం అయ్యేవాడిని అని వ్యంగ్యంగా శివుడితో అనడానికి సిద్ధమయ్యారు.
అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి.
శివుడు సర్వాంతర్యామి కనుక భక్తి నిండుగా ఉన్నవారికి ఎప్పుడూ హృదయంలోనే పిలిస్తే పలికేటట్లుగా ఉంటాడు. కాబట్టి ఏకాంతంగా ఉన్నా భజించవచ్చు, జనసమూహంలో ఉన్నా భజించవచ్చు. అరణ్యాల్లోకి కొండ గుహల్లోకి వెళ్ళి ధ్యాన జప తపాదులు చేయవలసిన పని లేదు. అలా నియమనిష్టలతో గంటల తరబడి సేవించే మహర్షుల్లాంటి వాళ్లకు ఇచ్చే ఫలమే కొలది కాలమే ఒంటరిగా ఉండి సేవించినా జన సమూహంలో సేవించినా కూడా వస్తున్నప్పుడు ఇంకా చిక్కేమిటి, నష్టమేమిటి? అందరినీ స్వంత బిడ్డల్లాగానే చూసుకునే సమదృష్టి గల సర్వాంతర్యామి శివుడు అయినప్పుడు ఇక్కడే తన వద్దనే తన హృదయంలోనే ఉన్న శివుణ్ణి సేవించుకుని తరిస్తాను అని అంటున్నారు. మనం కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకుని తరించమని సలహా ఏమో ఇది.